నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రేపటి రోజున మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆదాయాన్ని పెంచుకునే మార్గం ప్రయత్నం చేయడం ద్వారా ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. అప్పులు తీర్చే ప్రయత్నం చేయడం వల్ల రుణ బాధల నుంచి బయటపడటమే కాకుండా మీకు అవసరమైన బ్యాంకు రుణాలు కూడా మంజూరవుతాయి. పెట్టుబడులు పెడతారు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారని చెప్పుకోవాలి. ఈ రాశివారు విలువైన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు, స్థిరాస్తులు కొనే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉండేటటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు రావాల్సిన ప్రమోషన్లు కూడా వస్తాయి, ఇంప్రూవ్మెంట్లు కూడా వస్తాయి. మీకు రేపటి రోజున చాలా అద్భుతమైన రోజుగా మారుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులు మీరే పూర్తి చేసుకుంటూ వెళుతూ ఉంటారు. మీ టాలెంట్ ఏమిటో బయట అందరికీ తెలిసేలా నిరూపించుకుంటారు. అలాగే నేను బాగా ఎదగాలి, బాగా సంపాదించాలి, నేను జీవితంలో మారాలి అన్న తపన మీకు బాగా పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి కుటుంబంలో సుఖ సంతోషాలుంటాయి. ఇంట్లో ఆగిపోయిన శుభకార్య ప్రయత్నాలు ఫలించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్నవారికి పెళ్లి చెయ్యాలి అని ప్రయత్నం చేస్తున్నట్లయితే వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ దాంపత్య జీవితంలో ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోయి మీరు మీ భాగస్వామితో శృంగారంలో సంతోషంగా గడుపుతారు. ఈ రాశి వారికి పరోపకార గుణం ఉంటుంది. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు. అలాగే వీరి మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు, అందరినీ ప్రేమిస్తారు. అలాగే అందరూ మిమ్మల్ని ప్రేమించేలా చేసుకుంటారు. రేపటి రోజున స్త్రీలు విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటారు కాబట్టి ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వ్యాపారస్తులకు మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. మీకు అవసరమైనటువంటి రుణాలు ఈ సమయంలో మంజూరవుతాయి. కొత్తగా వ్యాపార పెట్టుబడులు అనుకూలిస్తాయి. డబ్బులు బాగానే రొటేషన్ అవుతాయి. మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. మీకున్నటువంటి సమస్యలన్నిటినీ కూడా మీ తెలివితేటలతో పరిష్కరించుకోగలుగుతారు. కొన్ని అర్థం కాని విషయాలు అర్థం చేసుకోవడం వలన, అర్థం కాని వ్యక్తులను అర్థం చేసుకోవడం వలన మీ సంబంధాలలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.